శివాయ గురవే నమః. నిత్య పంచాంగము ప్రత్యేక సాధనలు. అక్టోబర్ 4, 2025 ఆశ్వయుజమాస శుద్ధ ద్వాదశి మరియు త్రయోదశి. ద్వాదశి గడియలు సాయంత్రం 5:09 వరకు ఉన్నాయి. తదుపరి త్రయోదశి ప్రవేశించడం చేత ఉదయం ప్రాతకాలమంతా పద్మనాభ ద్వాదశి సాధనలు, సాయంత్రం స్థానిక సూర్యాస్తమయం నుండి లేదా సాయంత్రం 5:54 నుండి రాత్రి 8:19 వరకు శని త్రయోదశి వ్రతానికి మరియు శివ పూజలకి, శివార్చన, అభిషేకాలు ఇత్యాది విధులకి చాలా విశేషం. మరియు ఈరోజు అక్టోబర్ 4, 2025 కొన్ని విశేష అలభ్య యోగాలు. శని త్రయోదశి యోగంలో ఉపవాసం ఉంటూ ప్రదోషకాలంలో శివ పూజలు, అర్చనలు, అభిషేకాలు అనుసరిస్తూ బ్రాహ్మణ భోజనం లేదా స్వయంపాక దానాలు బ్రాహ్మణులకు అందించడం చేత చక్కటి అనుకూలమైన ఫలితాలు పొందుతారు. మరియు ఇంకొక విశేషం, ఆశ్వయుక్ ద్వాదశి పూర్వాభాద్ర నక్షత్ర యోగం కూడా కలిసి ఉండడం చేత స్నానము, దానము, ఉపవాస దీక్షలు ఇవన్నీ విశేషమైనటువంటి ఫలప్రదములుగా చెప్పబడింది. మరియు ఈరోజు స్థానిక సూర్యోదయం నుండి ద్విపుష్కర యోగము ఉదయము 9:09 వరకు ఉండడం చేత ఈ సమయంలో చేసేటటువంటి పుణ్య సాధన అన్నీ కూడా ద్విపుష్కర యోగము అంటే ఈ ద్విపుష్కర యోగంలో చేసే సాధనలు రెండింతల ఫలితాన్ని ఇస్తాయి. ఈ సమయంలో ఒక మంచి పని, లాభం వచ్చే పని, శుభం కలిగించే పని మీ కుటుంబానికి మీకు చేసుకుంటే ఇవి ద్విగుణీకృతంగా మీకు ఆశీస్సులు అందిస్తాయి. పొరపాటున నష్టం వచ్చే పని, అశుభం చేసే పని, కష్టాలు తెచ్చే పనులు చేస్తే అవి రెండింతలుగా బాధిస్తాయని శాస్త్రవచనం. ఇది గ్రహించి ఈనాటి సాధనలో ముఖ్యంగా వర్జ దుర్ముహూర్తాలు మీరు పరిశీలిస్తే సాయంత్రం 4 నుండి 5:32 వరకు వర్జకాలం, దుర్ముహూర్తం ఉదయం 5:58 నుంచి 7:33 వరకు దుర్ముహూర్త కాలం ఉండటం. మరియు అత్యంత విశేషమైన సాధన జాతక దోషాలు పోవటానికి ఉదయం 8:57 నుండి 10:26 మధ్యకాలంలో విశేషంగా కాలభైరవ అష్టక పారాయణం చేయటం, కాలభైరవుడి దర్శనం చేయటం, వృత్తి ఉద్యోగ వ్యాపార ప్రయాణాల్లో ఉన్నవారు ఈ సమయాన్ని కాస్త తెలివిగా కాలభైరవ అష్టక పారాయణం వింటూ గడిపిన చాలా మంచి పుణ్యంతో పాటు నవగ్రహ బాధలు క్షీణించటానికి శ్రీకారం చుట్టిన వారు అవుతారు. యథాశక్తి నిత్య పంచాంగ సాధనలు ఆచరింతురుగాక. శ్రీమాత్రే నమః.